ఏ పిల్ల అట్లా నవ్వేసేసి పారిపోమాకే బాబు. మీరేంట్రా నన్ను చూస్తున్నారు? ఎవడి డప్పు వాడు కొట్టండి. హే ఏ కన్ను లాంటి కన్నులు నా జున్ను లాంటి పిల్ల, ఏ నవ్వుతోటి నన్ను పిలిచి పారిపోతే ఎల్లా. ఏ గన్ను లాంటి కన్నులు నా జున్ను లాంటి పిల్ల, ఏ నవ్వుతోటి నన్ను పిలిచి పారిపోతే ఎల్లా. ఏ సుందరి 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 మనసుని చేసిన వెయ్యిస్త్రీ, స్ట్రాబెర్రీ బ్లూబెర్రీ బ్లాక్బెర్రీ మిక్స్ చేసి లిప్పులో పెట్టినావే ఫ్రెష్ జ్యూస్ ఫ్యాక్టరీ. పిల్ల నువ్వు లేని జీవితం నల్ల రంగు వంటకున్న తెల్ల కాగితం. ఆహా పిల్ల నువ్వు లేని జీవితం ఆవకాయ బద్దలేని మందు కంటే దారుణం. ఏ కన్ను లాంటి కన్నులున్న జున్ను లాంటి పిల్ల, ఏ నవ్వుతోటి నన్ను పెంచి పారిపోతే ఎల్లా. పంచదార పెట్టి రుద్దినట్టు, మంచి తేనె తెచ్చి అద్దినట్టు, ద్రాక్ష పండు తీసి పిండినట్టు, ఎంత తీపి ఉన్నదే నీ నవ్వు చుట్టూ. వెయ్యి ముగ్గు సుక్కలెట్టినట్టు, పొయ్యి మీద పాలు పొంగినట్టు, పూటకొక పండుగొచ్చినట్టు, ఏదేదో అవుతుంది నీ మీద ఒట్టు. సంపకే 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 నిప్పులాంటి నవ్వులోకి దింపకే, ఏ సింపకే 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 నల్లని రాత్రిని సింపకే రంగుతో నింపకే. పిల్ల నువ్వు లేని జీవితం బ్రేకు లేని బైక్నే రయ్యమంట తోలడం. హే పిల్ల నువ్వు లేని జీవితం ట్రాకు లేని ట్రైన్ మీద కుయ్యమంటూ ఎల్లడం. ఒక్క జానడంత కప్పు కోసం పెద్ద వరల్డ్ కప్పు జరుగుతాది, నీ నవ్వులున్న లిప్పు కోసం చిన్న వరల్డ్ వారు జరిగినా తప్పులేదే. కొన్ని వేల కోట్ల అప్పు కోసం కాపు కాసి ఉన్నదంట దేశం, ఒక్క నవ్వునంట ఇవ్వు పాపం, దాన్ని అమ్ముకుంటే అప్పు బాధ తప్పుతాదే. కొట్టినా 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 గుండెలోన దాగి ఉన్న డప్పుని, రాసిన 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 నవ్వుపై ఎవరు రాయని మస్తు మస్తు పాటని. పిల్ల నువ్వు లేని జీవితం తాడు లేని బొంగరానికి గిర్రమంట తిప్పడం. హే పిల్ల నువ్వు లేని జీవితం నూనెలోంచి వానలోకి జారిపడ్డ అప్పడం. ఏ.